నమస్కారం, Rudra News కు స్వాగతం. న్యూఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జ సత్యం అధ్యక్షతన బీసీ సమస్యలపై మహాధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రెండు తెలుగు రాష్ట్రాల నుండి రాజ్యసభ మరియు లోక్సభ ఎంపీలు విజయవాడ ఎంపీ అచ్చెన్నాయుడు, కర్నూలు ఎంపీ విజయభాస్కర్, బీద మస్తాన్ రావు, Parliament BC Standing Committee Member, Rajya Sabha MP R Krishnaiah, Nagar Kurnool MP Mallu Ravi, మాజీ ఎంపీ బీసీ నాయకులు వి హనుమంతరావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం 100 లక్షల కోట్ల బడ్జెట్లో బీసీ సంక్షేమంకు కేవలం 2300 కోట్ల రూపాయలే కేటాయించడం దారుణమన్నారు. ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వంలో 545 ఎంపీలకు బీసీ సామాజిక వర్గం నుండి 90 మంది లేరన్నారు. బీసీలలో చైతన్యం తగినంత లేనందువల్లే బీసీ కేంద్ర మంత్రిత్వ శాఖ ఇవ్వడం లేదని అన్నారు. బీసీలకు చట్టసభలలో 50% రిజర్వేషన్లు, బీసీ ప్రధాని అయినా మోదీ అగ్రవర్ణాలకే తొత్తుగా వారి పక్షాన నిలవడం దారుణమన్నారు. బీసీల కొరకు ఎక్కడ లేని క్రిమిలేయర్ చట్టం పట్టుకొచ్చారని చెప్పారు. గ్రామ పంచాయతీ, మండల పరిషత్లో ఉన్న రిజర్వేషన్లు చట్టాలు చేసే అసెంబ్లీ, పార్లమెంటులో ఎందుకు అమలు కావడం లేదని బీసీ నాయకులు నిప్పులు చెరిగారు. బీసీ కులగణన నిర్లక్ష్యం వహిస్తున్నారని, జనాభా లెక్కలు, మహిళా రిజర్వేషన్లలో బీసీలకు ప్రాధాన్యం ఇవ్వకుండా 2037 సంవత్సరానికి వాయిదా వేశారన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి గుజ్జకృష్ణ, వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం వెంకటేష్, జాతీయ యువ విభాగం అధ్యక్షులు భరత్ గౌడ్, Husnabad నియోజకవర్గ కన్వీనర్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్, జిల్లా నాయకులు పిడిశెట్టి రాజు, బీసీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చి బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు పెట్టాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టి విద్యార్థుల యొక్క టోటల్ ఫీజులు ఇవ్వాలని, మరియు ప్రతి బీసీకి 20 లక్షల రూపాయల సబ్సిడీ రుణాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా బీసీల సంక్షేమానికి 2 లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించాలని, ప్రైవేట్ రంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెంచాలని, జనాభా లెక్కలు తీసి బీసీలకు జనాభా లెక్కల ప్రకారం విద్యా ఉద్యోగ రిజర్వేషన్లను 27 నుంచి 50%కి పెంచాలని, అదేవిధంగా సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జీలలో జనాభా ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని, ఈ డిమాండ్ల పైన పోరాటం చేస్తూ వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ నేను అభినందిస్తున్నా. ఈ పోరాటం వృధా పోదు. స్వతంత్ర పోరాటం ఏ విధంగా అయితే చరిత్రలో రాసి ఉన్నదో, ఈ ఉద్యమం కూడా భవిష్యత్తులో బీసీ ఉద్యమ చరిత్ర రాసి ఉంటుందని చెప్పి మీ అందరు గుర్తు చేస్తూ.